మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి కృష్ణా జిల్లా పామర్రు మండలం కురుమద్దాలి అనే గ్రామంలో అయితే ఈ ల్యాండ్ సేల్కి రావడం జరిగిందండి. ఇక్కడ ఎకరం వచ్చి 1,50,00,000 అయితే చెప్తున్నారండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. చాలామంది హైవేకి పక్కన ఉన్న పొలం కావాలని చెప్పని అడుగుతున్నారు కోటి కోటిన్నరలో. వాళ్ళకైతే కనుక ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పని చెప్పొచ్చు. పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ అయితే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదండి, ఎదురుగుండా కనబడే ల్యాండే వరేసి ఉందండి ప్రస్తుతానికైతే. కోటిన్నర అనేది ఫైనల్ ప్రైస్ కాదండి, కోటిన్నర చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కూర్చొని మాట్లాడుకోవచ్చండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.